కోదండ రామ.
అలా అయ్యవాయి తాను సేమ్ ఉందేమరా.
హరి హరి ఓ రామ, హరి ఓ రామ, జయ జయ ఓ రామ, జయ దుర్గవేణి. మరి ఎన్నావులు వేసేటి ఆరు వందలోన, కొన్నావులు వేసేటి కోరు వందలోన, పాడావులు వేసేది గాజుల మాదారమైన
జూమ్ చేయి, జూమ్ చేయక, జూమ్ చేస్తే క్లారిటీ రాదు.
అయ్యమిండ మాతో బిందరాది పోదమ్మ, సభ కావాల పోదమ్మ. ఇష్టకు డెబ్బ మైలు ధరించి కొప్పులో కూరెళ్ళే వల్లయ్యా కోడిసవరితురయ్యా.
వీడియో క్లారిటీ ఉండాలంటే జూమ్ చేయొద్దు ఎంతసేపు ఉన్నా.
తొక్కినా భూదేవి తోడేయడు మోకిది ఆకాశమైన మోక్ష అమ్మ. తలుచుకుంటే ఓ భూదేవులు తల మీద కలిగి ఉండవేమి? శివ శివ రాముడా రామన్న రాఘవ తల.
వచ్చింది రాని.
రాముడా రామన్న రాఘవ రామ ఓ రామ.
దాని ఇన్నర్ ఫీలింగ్ లంచ్ కూడా నిన్న ఉండాలి.
పూర్వకాల వందురా రామ ఓ రామ.
పూర్వకాల మందురా రామ ఓ రామ.
దేవతల మర్యాద ఎటులున్నదైనా
దేవతల మర్యాద ఎట్లు ఉన్నదమ్మా?
శివుని చిన్న బిడ్డారా శివరెల్లి మాత.
చిన్న బిడ్డారా శివరెల్లి మాత.
గౌతముని కోడలు దేవి ఎల్లమ్మ.
గౌతముని కోడలు దేవి ఎల్లమ్మ.
పుట్టపుట్టలెల్లమ్మ భూలోక సుందరి నందుపుటలెల్లమ్మ నాగార బెల్లమ్మ. పుట్టంగా రేణుక పుట్టిన మంత్రాలు పెరంగ ఎల్లమ్మ 1,90,000 మంత్రాలు. ముద్దులు నిర్వంగ భూతల్లి గన్నదైనో.
అయ్యా రామ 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 రామ.
అడవిల్ల ఎల్లమ్మో అమ్మవారు ఎల్లమ్మ.
అడవిల్ల ఎల్లమ్మ అమ్మవారు ఎల్లమ్మ.
అడవిల్ల ఎల్లమ్మ అమ్మవారు ఎల్లమ్మ.
అడవిల్ల ఎల్లమ్మ అమ్మవారు ఎల్లమ్మ.
పుట్టలోన పుట్టింది భూలోకం వెళ్ళింది.
పుట్టలోన పుట్టింది భూలోకం వెనుకకు.
గంగలోన దొరికింది ఘనమైన శక్తిరా.
దొరికింది ఘనమైన శక్తిరా.
అమ్మవారు ఎల్లమ్మో శివదేవి ఆయమ్మ.
అమ్మవారు ఎల్లమ్మ
శివదేవి ఎల్లమ్మ. అడవిల్ల ఎల్లమ్మ లోకమాత ఎల్లమ్మ.
అడవిల్ల ఎల్లమ్మ లోకమాత ఎల్లమ్మ.
అమ్మవారు ఎల్లమ్మ రామ. అడవిల్ల ఎల్లమ్మ రమ్మో.
పారోడు పారోడు ఎటు బా? పార పార.
అలనాడు అమ్మవారు రేణుక ఎల్లమ్మ పుట్టలో పుట్టింది భూలోకమ్మ గంగలో దొరికింది కామిరచారి. పుట్టంగ రేణుక పుట్టిన మంత్రాలు పెరిగిన లక్ష్మీ మంత్రాలే. బుద్ధులు నిర్వంగా దేవుడా. బుద్ధులు నిర్వంగా భూతల్లి కన్నదైన అమ్మవారు రేణుక ఎల్లమ్మ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు కంచి కామాక్షి మధుర మీనాక్షి. బొంబాయి బొంబాయి కలకత్తా కాళికమ్మ సరా కత్కవేరి సుడాని వేరి. అమ్మవారు లగ్గమొక్కలైంది నాగవల్లి కాలేదమ్మా. మరి పాపకారి కార్తవీర్య మహారాజు ఉరుములు గూటాలు తప్పు చెప్పినాడు. మరి జమదగ్ని గురుదేవుడు మంత్రాల కంటే వెళ్ళిపోయిండు, మరణం అయిపోయిండు. జమదగ్ని గురుదేవుడు వెనక ఇలా మా నలుగురు ఉడుకులా ఒక ఆడపిల్లని కన్నదమ్మా. మరి అందరికంటే పెద్దవాడు రామ పరశురాముడు, జుంపాల గల్లవాడు జంపనేశుడు, డొక్కలే చిటికలే చిన్న సిరియాల గౌరమ్ము, అందరికంటే పెద్దవాడు రాయమ్మ బలపరశురామయ్య. ఎల్లమ్మ గన్న కొడుకు ఎలపరశురామయ్య, నల్ల గల్లవాడు, నామాల గల్లవాడు, శంకు చక్రాల గల్లవాడు, భుజ కిరీటాల గల్లవాడు. రాముడొక్కడు నామాలు మూడమ్మ, రాముడి దెబ్బ జగమెల్ల బొబ్బ, కర్యవాడు గారకుడు దెబ్బలకు ముదుకుడు రాముడు గల్ల కొడుకు రామయ్యో. పక్కన పైన మచ్చ ప్రాణాల గుత్తగాడు, మరి పుట్టుగడ్డం పూర్వాల యోగి ఎల్లవాడు. మరి రామా పరశురాముడు ఉత్తరాల ఉడినే పుట్టిన దక్షిణాల నన్నించ పుట్టిండే చెండాప చెండు ప్రపంచ నీరుడు భార్గవి బలపరశురామయ్య. నక్కలోకం నాగలోకం అంటే వెళ్ళిపోయిన దైతాల బొంగులో తీసుకొని వచ్చిండు. దైతాల బొంగులో తీసుకొని వచ్చిన మరుసటి రాజుల దగ్గరికి ఆడల కంటే పోయిండు, పాడల కంటే పోయిండు. మరి ఆడల పోయిన దాన మరుసటి రాజులు ఏమన్నారమ్మా? రామా పరశురామ, నువ్వు రెండేళ్ళ కొడుకు రాజ్యాలే, మున్నేళ్ళు కొడుకు ముక్కిలు లేవురా. మరి దొంగల గురులకు దొరకడం లేదని మారు మారు దెబ్బలు పరశురాములు మరి దెప్పేసినప్పుడు, అయ్యయ్యో బావలారా, మరి నేను ఇప్పుడే నా తల్లి దగ్గరికి వెళ్ళిపోయి నా తల్లి పేరు తెలుసుకొని వచ్చి రానొక గడియ పోనొక గడియ ముక్కారు మూడు గడియల్ల బావలారు.
రామా, నువ్వు మళ్ళా మారు పందెం ఆడతావా నువ్వు?
ఆ, అవునవును.
ఆడతావా?
ఆడతా.
ఆడతా రైడు.
ఆడతా.
ఏం ఆడతాడు ఆడతాడు మాకు తెలియదు మరి. ఆడతాడు మరి.
ఏమా?
రామా, నువ్వు దొంగలు కొడతారు లేదు, రెండు గురుకు రాజాలు లేవు.
ఓ. ఆ. ఆ.
మీ తల్లి ఎల్లమ్మ గొల్లూరు గొర్రెపాల కన్నది, గొర్రెపాలకు పుల్లడి చల్లకు పెట్టావు.
ఆ. ఏయ్.
గౌలు లేత ముందరకు తీయడి కళ్ళ కన్నది.
ఆ.
కోమటోళ్ళ కొబ్బరి బెల్లానికి.
ఆ.
ఈ అమ్మ ఎప్పుడు కొబ్బరి బెల్లానికి అలవాటు అయింది.
ఏయ్.
కోమటోళ్ళకి పుట్టా.
లంజల్ కొడుకు.
ఎక్కడ చూడు.
అమ్మో
ఏయ్. అరే నీకు నాలుక తిరుగుతున్నా నీ నత్తికు.
రామా, మీ అమ్మ మంచిగా నిన్ను మంచిగా నారు ఇద్దరు ఒకటి తిరుగురు కానీ.
ఆ?
రామా, రామా పరశురామ, స్థలం ఒకరికి పుట్టాము.
మంచి మంచిగా ఆ. ఆ.
రామా, తూర్పు కొండల తీగ వేసర్లకు బాగా తీగ వేసర్లకి తిని మీ అమ్మ కన్నదిరా.
ఆ. ఆ. ఏయ్.
పన్నెండు కొండల పత్తి వేసర్లకు పుట్టావురా.
ఆ.
రామ పరశురామ, వీడు ఆడతాడోయ్, మనతో ఆడతాడా?
ఆ.
వీడేం ఆడతాడు?
అల్లల్లా అల్లల్లా ఏమంటున్నారు దాన్ని?
రామా, నువ్వు ఆడది ఎవరు లేవు, వెళ్ళిపో రామయ్యా.
ఏయ్. ఆ. ఏ
నిన్ను ఆటల్లో నువ్వు గెలిచినా నిన్ను మాటల్లో ఓడగొట్టాము అని మనిషి రాజులు పలపల నవ్వినప్పుడు రాముని కడుపులో పేగులు కార్యాలు కదులుతున్నాయి.
ఆ ఆ ఆ
ఆయన బస్సు మాత్రం పేగులు గుండెలు కదులుతున్నాయి.
ఆ ఆ ఆ ఆ
కొడుకు దెబ్బకొని పానం తీస్తా గానీ అన్యాయం చేసినోడు కొన్ని రోజులే, న్యాయం వెళ్ళప్పుడు అనుకోని రాముడు చింతకాతుడు అయ్యిండు.
ఏయ్
why why బావాలు వై బావాలారా,
ఓరి ఓరి బాబా, ఓరి ఓరి బాబాలు, ఓరి బావలారా,
రండయ్య బావాలు నాయి బావాలారా,
రండయ్య బాబాలు, నాయి బావలారా.
బాబా తీస్తా పానం.
నీ అబ్బా ఒక్కటే తీసుకుపోయి ఇక రోజు.
ఆ బామ్మ ఎక్కడ పోయిండు? ఇక ఉండోడు బాడుకావు. తీస్తా బాణము.
ఓరి ఓరి బావాలు, ఓరి బావలారా,
ఏడు తల పండ్లు మీ నేను,
రండోయి బావాలు, ఓరి బావలారా, పోరాడ్రా.
ఏడు తల పండ్లు తీస్తారు మీరు ఒక్కటేసారి.
ఓయ్ రామయ్య, నీ తండ్రి పేరు చెప్పి మమ్మల్ని కొట్టయ్యా.
ఆహా అటునా అమ్మ ఎల్లమ్మ చీకటి మాడి కుటుంబ శివాలగతి లోపల మా తల్లి ఎల్లమ్మ గుర్తుంది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
దుంపాల గల్లవాడు జంబనేశుడు, దుక్కలయ్యా చిన్నవాడు శ్రీకనందుడు, నా చెల్లె శ్రీయాల గౌరమ్మ నాకు గుర్తున్నదయ్యా.
ఏ
ఏనాడు నేను నాయనని పిలువనైతే అయ్యని పిలువనైతే వీళ్ళన్న మళ్ళీ నిజమే కావచ్చు అనుకోని పిల్లల ముఖం నల్ల పుచ్చుకుండు రావు గల్ల ముఖం రావు తప్పిండు.
ఆ ఆ ఆ ఆ ఏ
బావలార మా తల్లి కాడికి పోయిన తండ్రి కూడా అడిగి వచ్చినాక మీతోని మారు పంచమాడదని పిల్లల ముఖం నల్ల పుచ్చుకొని ముంగురాల పడి వదిలిపెట్టి రాముడు రాముడు మాత్రమే చీకటి మాడి కుటుంబ శివాలగతి గట్ల వస్తుంటే రామ ఓ రామ రామ దేవా నామానుభావ రామ ఓ రామ రామ.
ఆ ఆ ఆ ఆ ఏ రామ ఓ రామ రామ దేవా మహానుభావో రామ ఓ రామ రామ.
ఆహా ఎల్లమ్మ గన్న కొడుకు మునివాడు రాముడమ్మ, ఎల్లమ్మ గన్న కొడుకు.
రామ ఓ రామ రామ దేవా మహానుభావో రామ ఓ రామ రామ.
దండి దండి కొండలేమో ఇక దాపురాలు వెళ్ళినాడు, దండి దండి కొండలేమో
రామ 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 దేవా మహానుభావ రామ రామ రామ.
ఎకరాని కొండలేమో ఈ ఎక్కి వస్తా ఉన్నాడమ్మా, ఎకరాని కొండలేమో.
రామ ఓ రామ రామ దేవా మహానుభావో రామ ఓ రామ రామ.
అడిగడి లోకలు పొన్నారు మెడలు భారీ బంకులు ఎల్లమ్మ ముత్యాల పందిరి పౌడాలు ఆకిట్లకు వస్తున్నాడే.
రామ ఓ రామ రామ దేవా మహానుభావో రామ ఓ రామ రామ.
నల్లని గల్లవాడు నామాల గల్లవాడు పరుడొక్కల మచ్చ గల్లవాడు పుట్టుగడ్డాల గల్ల రాముడు
ఆ ఏ
గాతుల మొదలతో వస్తుడు. ఎల్లమ్మ కళ్ళ చూసింది, ఎల్లమ్మ రాముని గాతుల మొదలు చూసింది.
ఆ ఆ
అమ్మవారి ఎల్లమ్మ దేవి
ఏ
నా కొడుకు అటల పోయి తిట్టి తగ్గడం తెస్తుండా, అట్ల పోయి ఆకలి కొని దుబ్బకొని వస్తుండా, పండల్ల పండు కన్న తల్లి కడుపు పండు దీపమ్మ.
ఆ ఆ ఏ.
కన్న తల్లి కన్న కడుపు ఉంది ఎలా ఆడుతుంది?
ఆ.
అతిరిచిన వితిరిచిన కన్న కొడుకులు కానీ కన్న కొడుకులు కానీ తిట్టినా కొట్టినా కన్న కడుపు మాత్రం కన్న తల్లి ఎలా ఆడుతుంది?
ఆ. ఆ.
పండల్ల పండు కడుపు పండు తీపి కన్న తల్లికమ్మ.
ఏ.
నా కొడుకు అడల పోయి తిట్ట తాగడం చేస్తుండా, అడల పోయి మా ఆకలి కొని వస్తున్నాని మళ్ళా మంగళారతి ముట్టించుకొని పంచనీవాళ్ళు ముట్టించింది ఎల్లమ్మ.
ఆ. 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 ఏ.
నా కొడుకు యంత్రం అడవిలో కూడా వస్తున్న దయ్యం గుండె పిచ్చేస్తున్నారు దృష్టి ప్రదేశం ఆశపడుతుంది.
ఆ.
ఎర్రగుడి పచ్చగుడి తిరిగి తీస్తున్నారు కొని శతనివాళ్ళ శబ్దం ఉతకబడుకుంది ఎల్లమ్మదేవి.
ఆ. ఏ.
రామ రామ రామన్న రామ రాఘవ రామ రామ.
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
శతనల్లా నీ వాలి పట్టనా సముద్రాన్ని ఉతకమ్మ పట్టనా.
రామ రామ రామన్న రామే రాఘవ రామన్న రామ.
రావు రావు నా చిన్న కొడుకనా నా కొడుక ఓరి పరశురాముడా.
రావు రావు నా కన్న కొడుకరా కన్న కొడుక ఓరి పరశురామ.
ఎర్రాని నిధి మగ ఊడునా నల్లబుచ్చు ఎక్కున్నవేమురా.
ఎర్రాని ముఖమూడురా నల్లబుచ్చు కున్నవేమిరా.
ఎక్కడైనా ఎక్కడనేమో తిన్నవూరా.
ఆ. స్వామి రామ రామన్న రామే రాఘవ రామన్న రామ.
కొడుకా రాముడా అడలవైన కాడ అన్నమేడ తిన్నవు, నిద్రొచ్చిన కాడ నిద్రేడపోయినవు, తానమేడ చేసావు రామా.
ఏ స్వామి రామ రామన్న రామే రాఘవ రామన్న రామ.
శ్రీకళాది నీకు మగ ఊడరా చిన్నవై నువ్వు.
స్వామి రామ రామన్న రామే రాఘవ రామన్న రామ.
కుతలాది మగ ఊడరా తిరగల్లాను వచ్చినావురా.
స్వామి రామ రామన్న రామే రాఘవ రామన్న రామ.
అమ్మవారు ఎల్లమ్మ రావడి గడ్డం వచ్చి ఎర్రగుడి పచ్చగుడి తీసి వేసింది, ఎడమకూర నివాళి గుడి తీసింది, కుడికూర నివాళి తీసింది. రావయ్యా నా కన్న కొడుకరా నా కొడుక ఓరి పరశురాముడా.
స్వామి రామ రామన్న రామే రాఘవ రామన్న రామ.
రామా రామా రామా.
అమ్మ మమ్మీ మమ్మీ.
మీ అమ్మాయి ఓదర ఇళ్ళ మీద రావాలి వస్తుంది అలా.
అమ్మ రేణుకా ఎల్లమ్మ.
మీ మమ్మీ నీకు దూపైతున్నారు
ఆకలవుతుంది
మీ అమ్మగారికి రేపు రేపు మధ్య రేపు రెండుకు వస్తుంది ఇక.
మమ్మీ బాయ్.
వాడికే పోయి.
ఓ తల్లి ఎల్లమ్మ, నా తల్లి ఎల్లమ్మ, రేణుకా ఎల్లమ్మనే అమ్మ. నా కన్న తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ. నన్ను పాలివారు కొట్టలేదు, భగవాను కొట్టలేదు, ఇతరులు కొట్టలేదు అమ్మా. రెండు దుష్మాని నన్ను ఎవరు కొట్టలేదు ఎల్లమ్మ ఎల్లమ్మ. అమ్మ రేణుకా ఎల్లమ్మ, నన్ను పాలివాడు భగవాడు దున్ను దుష్మాని ఎవరు కొట్టలేదు ఎల్లమ్మ.
మరి సిలకలాది ముఖం సింధమైంది, అవసరం ముఖం అడిగి వచ్చిందంటివా అమ్మా రేణుక.
కొడుక, నిన్న బాగానే ఉంటివి కదరా. అంజయ్య బాబా పండుగ చేసినప్పుడు మంచిగా ముద్దు ముద్దుగా ఉన్నావు. ఇలా మొత్తం నల్లగడ్డ పడ్డావు కదరా.
అమ్మ అయ్యో అమ్మ రేణుక ఎల్లమ్మ, సిలకలాది ముఖం సిద్ధమైన అవసరాది ముఖం అడిగి వచ్చిన మంటవా అమ్మ ఎల్లమ్మ.
కొడుక రామా, అట్లా కాకుండా ఆకలన్న కాడ అన్నం ఏడ తిన్నావు, తానం ఏడ చేసినావు, నిద్ర వచ్చిన కాడ నిద్ర పోయినావు కొడుక.
అమ్మ ఓ తల్లి రేణుక ఎల్లమ్మ,
తడి ఇప్పుడు తానమాడి కొంచెం భోజనం చేయి కొడుక.
అమ్మ ఓ తల్లి రేణుక ఎల్లమ్మ, మరి వస్తుంటే మళ్ళా గుల్లకాడ భోజనం చేసి వచ్చిన సట్టి ప్రాతాల గంగలోపల ఎల్లమ్మ, సట్టి పాదాల గంగలోపల దానమాడి వచ్చిన అమ్మ రేణుక ఎల్లమ్మ, మరి నీ చేత బొజ్జార భోజనం చేయాలని నాకు చిన్న పని కలిగింది ఎల్లమ్మ. అమ్మా తమలపాకు ఎంత ఉంటదమ్మా?
కొడుక, తమలపాకు ఎంత ఉంటుందో మీ అమ్మకే అరక రాగోది అరిచేతి ఉంటుంది, అరిచేలుపు.
అరచేయలపా.
తమలపాకులు బాగా తెచ్చింది అలా.
దాని తొడమ ఎంత ఉంటదమ్మా?
దాని తొడమ ఎంత ఉంటుంది రా, కొంచెం ఉంటుంది.
గంత పని నాకు కలిగింది ఎల్లమ్మ. బొంగరాలు ఆటలాడుకొని అఖండ విజయం సాధించుకొని వస్తుండగా విష్ణు కంచె కుదవ, బ్రహ్మ కంచె కుదవ, శివ కంచె కుదవ రేణుక ఎల్లమ్మ. ముగ్గురు మూడు తవల కాడ ముగ్గురు పెద్దలు కలిసి మూడు సీత పద్యాలు వాడిరమ్మా. గా పద్యాల కలిసి విడుదలైపోయినని చెప్పిండు రామ పరశురాముడు. ముగ్గురు పెద్దలు కలిసి 23 సీత పద్యాలు వాడిరు. గా పద్యాల కలిసి నీ విడుదలైపోయి వచ్చిన.
ఎక్కడి పెద్దలు కొడుక, నీకు ఏం పద్యాలు పాడిర్రా?
నీ ముందర వాడమంటావా?
పెద్దలు సోటు వాళ్ళరా?
ఇట్లా పెద్ద ఏం చేయలేక ఇటు బాయ.
ఇగో ఇగో ఈయనే ఉండు బాబాయ్.
ఆ పద్యాలని ముందర వాడమంటావా అమ్మ ఎల్లమ్మ?
ఎవరు కలిసిరు కొడుక?
ఓలో వస్తుంది వాళ్ళకి పాడమంటావా?
ఏం పద్యాలు కొడుక పాడరా?
అమ్మ రేణుక ఎల్లమ్మ, నేను పాట పాడితే అలాగ ఆడి మీద పోతవు, నీరాలుగల్లల్లా నీ మీద పోతవే ఎల్లా. పాటంటే పాట కాదు, సమైనమైన పాట కాదు రేణుక ఎల్లమ్మ. మరి నేను వాడే పాట ఇక్కడ అంత చిక్కడ పాడు శివాలయ గది లోపల కచేరి తయారు చేపి ఎల్లమ్మ.
లేట్ కావట్లేరా?
అరే
లేట్ కావట్లేరా?
కాబోలు కర్రబోలు గమలవాళ్ళు గొల్లవాళ్ళు ఎల్లమ్మో. సబ్బన్న జాతిని ద్రవాలు చుట్టుముట్టు సుక్కులలో కూర్చోవాలి. గట్లయితే నేను రామ మరి పాట పాడుతున్నాను రామ పరశురాముడే.
కొడుకా
సరే మంచిదండి అమ్మవారు రేణుక ఎల్లమ్మ. మరి అమ్మవారి రేణుక ఎల్లమ్మ రాముడు చెప్పిన విధంగా కచేరి తయారు చేపించింది. మరి కచేరి దగ్గరికి ఏ విధంగా పోతున్నారు, ఎట్లా పోతా ఉన్నారు? ఎల్లమ్మ వెనుక పరశురాముడు, పరశురాముడు వెనుక జంపన్న, జంపన్న వెనుక డొక్కలయ్య, డొక్కలయ్య వెనుక చిట్కలయ్య, చిట్కలయ్య వెనుక అమ్మా
అన్ని నిమిషాలు ఎడ పెట్టుకుంటారు స్టోరీ? అన్ని నిమిషాలు ఎడ పెట్టుకుంటారు స్టోరీ?
చిన్న సిరియాల గౌరమ్మ పోతుందరా. తల్లిని కచ్చేరి వెగుసుండ పెట్టిండు. తల్లి రెండు కాళ్ళు మొక్కిండు, చెల్లి రెండు కాళ్ళు మొక్కిండు రామ పరశురాముడు. ప్రజలకు దండమన్నాడు రామ కుర్చిదేనా?
మంచిగా సోపే.
ప్రజలకు దండమన్నాడు రామ పరశురాముడు. తల్లికి వెనుక నిలబడి గొడ్డలి భుజాన పెట్టుకొని అమ్మా ఓ తల్లి రేణుక ఎల్లమ్మ, ఇక నేను పాద అదా అదా అదా, అదా, అదా.
డోల్ డోల్.
కోడి ఏయ్రా. ఏమైందిరా? ఏయ్.